నమస్తే, welcome to our channel. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆర్థిక, సామాజిక, రాజకీయ విశ్లేషకులు madhusudhana reddy గారు. వారితో మాట్లాడదాం. madhusudhana reddy గారు నమస్కారం సార్.
నమస్తే వలీ గారు.
madhusudhana reddy గారు, అమెరికాలో ప్రధాని మోదీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో భేటీ అయ్యారు, మంతనాలు జరిగాయి. మెరుగైన సమాజం కోసం మన భారతదేశానికి ఉపయోగపడే అనేక విషయాల మీద వాళ్ళ చర్చలు జరిగినాయి. ఆ భేటీ ద్వారా ఎలాంటి మెసేజ్ వచ్చింది, ఎంతవరకు చర్చలు సఫలీకృతమయ్యే అవకాశం ఉంది, మన భారతదేశానికి కలిగే లాభాలేంటి అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు అమెరికా ద్వారా మనకి పెద్ద చిక్కొచ్చి పడింది. ఇప్పుడు అమెరికా వాడు ఏం చేసిండంటే పొగబెట్టిండు, భారతీయులందరినీ వెళ్ళిపోమంటుండు. భారతీయులందరూ అమెరికా ఉన్న భారతీయులందరినీ తీసుకురావాలంటే ఎన్ని ఫ్లైట్లు కావాలో ఊహించుకోండి. ఒక ఫ్లైట్కి ఎంతమంది వస్తారు, అమెరికాలో ఉన్న భారతీయులు ఎంతమంది. ఒక నిర్బంధకాండను ప్రయోగిస్తున్నాడు. ఎందుకంటే కోటి ఆశలతోటి స్వదేశాన్ని వదిలేసి యూనివర్సిటీలో చదువుకుంటూ పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకుంటూ ఎలగబెట్టాలని, ఎగిరిపోతే ఎంత బాగుంటుందని ఎగిరిపోయారు. కొంతమంది స్టూడెంట్ వీసాలతో పోయారు, కొంతమంది ఏమో రకరకాల వీసాలతో పోయారు. సిక్కులోళ్ళు అయితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పోయారు. ఆడుండే ఇల్లీగల్ మైగ్రెంట్స్ని ఎవరు సమర్థించరు, ఏ కంట్రీ కూడా సమర్థించదు, ఇంక్లూడింగ్ భారత్ కూడా సమర్థించదు. ఇప్పుడు ఆ ఇల్లీగల్ మైగ్రెంట్స్ని అందరినీ భారత్లో వస్తే వాళ్ళకి ఏ విధంగా భారత ప్రభుత్వం ఆదుకుంటుంది, ఇది కూడా మనం ఆలోచించాల్సిన పాయింట్ ఒకటి ఉంది. వాళ్ళని 7,25,000 మంది ఇండియన్స్ ఇల్లీగల్ మైగ్రెంట్స్ ఉన్నారంటున్నారు. అది చిన్న ఫిగర్ లాగా మీకు అనిపిస్తుంది. ఇంకో ఫిగర్ నేను చెప్తా. లీగల్ మైగ్రెంట్స్ అంటే ఏంది? స్టూడెంట్లు చదువుకోవటానికి పోయినారు, వాళ్ళు యూనివర్సిటీలో నుంచి కానీ బయట ఏడన్నా తిరిగినంటే అరెస్ట్ చేస్తామంటారు. వాళ్ళు ఏంటంటే చాలీ చాలని సంపదతోటి ఉన్నత ఆశయాల కోసం
ఒకపై చదువుకుంటూ పార్ట్ టైం జాబులు చేసుకుంటారు వాళ్ళు.
బతకాల. ఇప్పుడు ఏంటంటే తల్లిదండ్రులకి భరాయించే శక్తి లేదు. కాబట్టి ఆ విద్యార్థులందరినీ కేంద్ర విద్యాశాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో, విదేశీ వ్యవహారాల శాఖ చూసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో అన్ని యూనివర్సిటీలకు లెటర్ పెట్టాలి మన హెచ్ఆర్ మంత్రి. పెట్టి ఏ ఏ యూనివర్సిటీలో ఎంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళందరికీ మేము షూరిటీ ఉంటాం, వాళ్ళ నెలవారీ ఖర్చులు అనేవి. మనకు ఒక పథకం ఉంది వలీ గారు, విదేశీ విద్యా పథకం అని ఉంది. ఆ పథకం ద్వారా వాళ్ళకి లోన్లు శాంక్షన్ చేసి ప్రభుత్వమే షూరిటీ ఉండి వాళ్ళకి నెల నెల అమౌంట్ పోయేటట్టు చూస్తే వాళ్ళ విద్య కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు ప్రపంచంలో ఆడైనా జాబు ఆగమ్య గోచరం అయిపోయింది. అంటే ఏ రాష్ట్ర పిల్లలకి ఆ రాష్ట్ర, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తీసుకుందాం, మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ తెలంగాణకి, అక్కడ 4.0 ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఒక అడుగు వెయ్యాలి ముఖ్యమంత్రులు. ఏ ఏ యూనివర్సిటీలో భారతీయ విద్యార్థులు ఉన్నారు, డబ్బుకి ఇబ్బందులు పడేటటువంటి వాళ్ళందరికీ ఒక సపరేటు ఛానల్, గ్రీన్ ఛానల్ పెట్టుకొని ఆ యూనివర్సిటీ వాళ్ళతో మాట్లాడి మా పిల్లలకు అవసరమైన ఖర్చులన్నీ మేము భరాయిస్తాము, కాబట్టి మా పిల్లల్ని ఏమొద్దని చెప్పి మ్యూచువల్ అండర్స్టాండింగ్ చేసుకోవాలి.
ఓకే
ఫెడరల్ సిస్టమ్ కాబట్టి అమెరికా అంటే ఏదైనా సరే పద్ధతి అనేది ఉంటుంది. కాబట్టి తెలుసో తెలియకో మన బిడ్డల్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రధానమంత్రికే కదా, రాష్ట్ర ముఖ్యమంత్రుల మీద కూడా ఉంది.
ఓకే. వాళ్ళు అసలు ఏ రాష్ట్రం నుంచి అక్కడికి వెళ్ళి చదువుకుంటున్నారు అనేది తెలుస్తుంది కాబట్టి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రులు ఇక్కడ వాళ్ళు
ముఖ్యమంత్రులు కేంద్ర ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలా, రాష్ట్ర ప్రభుత్వం విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఇమ్మీడియట్గా హెచ్ఆర్ మినిస్టర్ ఎన్రోల్ అయిపోవాలా. అసలు మాకు లిస్ట్ ఇవ్వండి, మా భారతీయ విద్యార్థులు అసలు ఏ ఏ యూనివర్సిటీలో అమెరికాలో ఉండే 50 రాష్ట్రాల్లో ఎక్కడ చదువుకుంటున్నారు, వాళ్ళ లిస్ట్ ఏంటి, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంది, వాళ్ళ తల్లిదండ్రులను అడిగితే చెప్తారు కదా, వాళ్ళ తల్లిదండ్రులు చెప్తారు కదా డబ్బు ఉంది డబ్బు లేదా అంటే. నాకు తెలిసి 80% డబ్బులు ఉండవు. అందువల్ల ఏంటంటే ఇది ఒక సామాజిక సమస్య. ఈ సమస్య నుంచి బయటపడాలంటే లక్షల కోట్ల బడ్జెట్ ఉన్నటువంటి ప్రభుత్వాలు మాత్రం ఆదుకో, లేకపోతే కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోతాయి. వాడు ఏంటంటే మానసికంగా డిప్రిషియేషన్లోకి పోయి ఆత్మహత్య చేసుకున్నా చేసుకుంటాడు. కాబట్టి ఒకవైపు పిల్లల్ని జీవించే హక్కుని కాలరాయకూడదు. ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఏం చెప్తుంది, ప్రతి పౌరుడికి జీవించే హక్కు ఉంది, అది ఒకటి చేయాలి. ప్రతి పౌరుడికి చదువుకునే హక్కు ఉంది, దాన్ని ఫుల్ఫిల్ చేయొచ్చు. మన విద్యా చట్టం ఉంది, విద్యా హక్కు చట్టం ఉంది. ప్రభుత్వాలు కొంచెం స్పెషల్గా తీసుకొని దీని మీద దృష్టి సారించి ఆ విధంగా చేయాలి.
అంటే ఇప్పుడు జరిగినటువంటి చర్చలు దీని మీద ఎంతవరకు ప్రభావం పడే అవకాశం ఉందంటారు? ఈ అక్కడి నుంచి ఇక్కడ బలవంతంగా తీసుకొస్తూ ఉన్నారు కదా,
ఆ విధంగా చర్చలు జరగల. అమెరికా జరిగింది, మోడీ పోయింది వాణిజ్యపరమైనటువంటి చర్చలు. మీరు అనుకున్న నేను చెప్పిన ఈ కోణంలో చర్చలు జరగల,
అంటే ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ కదా చాలామంది.
అసలు ఈ కోణంలో చర్చ జరగలేదు. వాణిజ్యపరమైనటువంటి సుంకాల మీద, అంటే నీ ఇంటికి వస్తే ఏమిస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు. ఇక్కడ డైలాగ్ గుర్తుపెట్టుకోండి మీరు, నేను అచ్చమైన తెలుగు భాషలో చెప్తుండా. మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, మా ఇంటికి వస్తా ఏం తెస్తావు, ఇది పాలసీ. మీరు అమెరికాలో ఉండేటటువంటి వస్తువులకు సుంకాలు తగ్గించండి, బ్లాక్మెయిలింగ్ చేస్తున్నాడు ట్రంప్. అందువల్ల ఏంటంటే అమెరికాలో ఉండేటటువంటి F-35 అనేటువంటి యుద్ధ విమానాలు అమ్ముకోవాలి. ఇలా భారతదేశం ఇంకా డబ్బులు ఉన్నాయి, ఈ డబ్బులు వాళ్ళకి అవసరం. 50 లక్షల కోట్ల డబ్బు వాళ్ళకి ముట్ట చెప్పాలి భారతదేశం. F-35 యుద్ధ విమానాలు కొనాలి. ఎందుకు అవేం అవసరం మనకి? మనం స్వయం సమృద్ధి సాధించుకోవాలా. డిఫెన్స్ రంగంలో మనం రీసెర్చ్ చేసుకొని మన పాటికి మనం డెవలప్ చేసుకోవాలి. అది కానీ మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రామ్ ఉద్దేశం ఏంది? ఇక్కడే తయారు చేయాలి. మన ఐఐటీలు మన రీసెర్చ్ ల్యాబ్ పెట్టుకొని ఇజ్రాయెల్ మన వస్తువులు మనం తయారు చేసుకోవాలి. వాళ్ళనేది ఏంది? మాకు ఆర్డర్లు ఇండి, గ్యాసు సమురు అవి మాకు ఆర్డర్లు ఇండి.
సుంకాలు తగ్గించండి. ఇప్పుడు కొన్ని ఉండే టెస్లా కార్లు ఉన్నాయి ఇండియాలో లేవు. elon musk ఆడాడో కూర్చొని అమెరికాలో elon musk ఎందుకు తెచ్చిపెట్టుకున్న ట్రంప్ని? వాడు కారు ఇండియాలో అమ్మాల, వాడు టార్గెట్ అది. మోడీ తగ్గడు. ఇప్పుడు టెస్లా కార్లు ఎడుకొచ్చినాయి, సుంకాలు అధికంగా ఉంటే ఊడుకుంటాడు వాటిని. మేక్ ఇన్ ఇండియా అంటే ఏంది? ఇక్కడ తయారు చేసిన కార్లే కొనాలనేది మన రూలు, ఒప్పుకోదు. వాడు యూనిట్ పెట్టను అంటుండు, నేను ఇక్కడ డెలివరీ ఇస్తా, సుంకాలు తగ్గించండి. కొన్ని బైకులు ఉండేవి, హార్లీ డేవిడ్సన్ కొన్ని బైకులు ఉండేవి వాళ్ళకి మార్కెట్ మీద సుంకాలు తగ్గించండి, లేదంటే మీరు సప్లై చేసే వస్తువుల మీద మేము సుంకాలు పెంచుతాం. ఇట్లా అంటే అంతర్జాతీయ వాణిజ్య ఒప్పందాల్లో భాగంగా వాళ్ళు అమెరికా బతికేదే డిఫెన్స్ సెక్టార్ మీద. ఇప్పుడు చైనాతో ఇండియాతో పక్క పక్క ఇళ్ళే కదా, మేము మాట్లాడుకుంటాం, నువ్వేంది మధ్యలో ఏలా నువ్వు పెట్టేదే, నీ పని ఏదో నువ్వు చూసుకోరా బిడ్డ అనాల. సబ్కా సాత్ సబ్కా వికాస్ ఎప్పుడు వస్తుందో చెప్పనా? +2 వరకు, అట్లీస్ట్ +2 వరకు, అట్లీస్ట్ +2 అంటుండ, అంటే 10+2 అని అర్థం. ఇంటర్మీడియట్ వరకు ఈ ప్రైవేట్ స్కూళ్ళన్నీ బంద్ చేయమనండి ఫస్ట్. సబ్కా సాత్ సబ్కా వికాస్ వస్తుంది. స్ట్రాటజీస్ తీసుకోండి మీరే. అంటే నేను అనేది ఏంటంటే, ఒక విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు భారతీయులకు కష్టం వచ్చినప్పుడు దానికి రెమెడీ ఆలోచించాలి. అమెరికాలో ఉన్న పౌరులకి ముందు అది మాట్లాడాల. ఎందుకురా మా బిడ్డల్ని ఇబ్బంది పెడతాను, నీకేం కాగితాలు కావాలి చెప్పు. వాళ్ళు మా భారతీయులే, వాడు Aadhaar card, ration card, driving licence అన్నీ ఉండే. పరుగులు పెట్టాలి గవర్నమెంట్. మండలానికి ఒకడు కూడా ఉన్నాడు కదా ఒలీ గారు, ఎంతసేపు రికార్డు తీస్తారు?
అవును అవును
గవర్నమెంట్ సావర్నిటీ గ్యారెంటీ ప్రభుత్వం ఇవ్వమంటుండ. ఎస్పెషలీగా ఇప్పుడు ఇబ్బంది పడుతుండేదల్లా చదువుకుంటున్న పిల్లలు, భావి భారత పౌరులు.
అవును.
మనకి నేను ఒక్కటైతే చెప్తున్నా, సమస్య పోతాయి. వాళ్ళకి ఆర్డర్లు కానిస్తే డిఫెన్స్ ఆర్డర్లా, F-35 యుద్ధ విమానాలకు కానీ ఆర్డర్లు ఇస్తే బంద్, భారతీయులను ఏమన్నది అయిపోద్ది.
వాళ్ళకి చేయాల్సింది చేసేస్తే మాకు సెట్ అయిపోద్ది అంతా.
భారతదేశం డబ్బులు కావాల్సి వచ్చింది వాడికి, వాడు అప్పులు కుప్ప అయిపోయింది అమెరికా, ఇప్పుడు వాడికి డబ్బులు కావాలా. అందువల్ల కెనడా మీద పడతాడు, మెక్సికో మీద పడతాడు, ఇంకొకటి కూడా చేయాలి. వాడు పెద్దన్న పాత్ర నుంచి ఇప్పుడు మంచి అవకాశం, ఆ అవకాశాన్ని భారతదేశం ఇనిషియేట్ తీసుకొని రష్యా, చైనా, భారతదేశం, బ్రాజిల్ ఏకం అవ్వాలి. ఏకమైపోయి జపాన్ వాడితో చేయగలపాల, జర్మనీ, జపాను వీళ్ళతో చేతులు కలపాల. కలిపేసి బ్రిక్స్ కరెన్సీ తేవాల. యూరో కరెన్సీకి డాలర్ కరెన్సీకి ధీటుగా మన రూపాయిని నిలబెట్టాల. అంటే బ్రిక్స్ కరెన్సీ అంటారు దీన్ని.
బిట్కాయినా మీరు చెప్పేది?
బిట్ కాయిన్ కాదు, సపరేట్ కరెన్సీ నోటు. వాళ్ళ బాధ ఏంటంటే యూరో ఉంటుంది, ఆ యూరోప్ దేశాలన్నీ ఒక కరెన్సీ వాడతాయి.
మీరు బాగా అర్థం చేసుకోండి. Dollar, America dollar, Canada dollar, Australia dollar అని అంటారు. ఇప్పుడు కరెన్సీ ఈ ఆసియా దేశాల కరెన్సీ లేదు, సపరేట్ కరెన్సీ. వాళ్ళు వస్తువులు కొనేటప్పుడు మనం డాలర్లో చెల్లించాల్సి వస్తుంది.
అవును.
ఇక్కడ ఏంటంటే మనం ఇక్కడ బ్రిక్స్ కరెన్సీ కానీ తెస్తే ఈ కరెన్సీలో మీరు మా వస్తువులు మీకు కావాలంటే మీరు మా డబ్బులతో కొనండి అనాల. రివర్స్ గేమ్ అటాక్ ప్లాన్ చేయాలి. బ్రిక్ కరెన్సీతో కొంటే తప్ప మేము అప్పుడు చచ్చినట్టు వాడి కరెన్సీ యాడ్ నుంచి వస్తుంది. మన వస్తువులు ఇంపోర్ట్ చేసుకుంటే వాడి వస్తువులు మనం ఇంపోర్ట్ చేసుకునేటప్పుడు వాడి డాలర్లో కొంటాం.
ఓకే, అంటే మనం బ్రిక్స్ అని ఒక యూనిట్గా ఏర్పడి
ఒక ఏర్పడి ఆల్రెడీ ఉంది. వరల్డ్ బ్యాంక్కి ధీటుగా మనోళ్ళు ఏం చేశారు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ డెవలప్ చేశారు. న్యూ ఏషియన్ బ్యాంక్ అనేది ఒక డెవలప్ చేశారు మనోళ్ళు ఈ మధ్య. ఏషియా కంట్రీలన్నీ కలిసి ఒక బ్యాంక్ పెట్టుకుని వాళ్ళ రాష్ట్ర అభివృద్ధుల కోసం, సంక్షేమం కోసం అభివృద్ధి పెట్టుకున్నాయి. వరల్డ్ బ్యాంక్ ధీటుగా ఇది వస్తుంది. ఇప్పుడు వాడు ఓర్చుకోలేకపోతున్నారు, అన్ని రంగాల్లో వీళ్ళు ఏకమవుతారు అని. ముందు వీళ్ళు ఏకమైపోవాలా, ఆఫ్రికా దేశాలను కూడా కలుపుకోవాలా అని అందరిని బెదిరిస్తుండే. ఇప్పుడే గ్రీన్ ట్యాక్స్ ఓడు కట్టాలా? ప్రపంచానికి ఆక్సిజన్ ఇస్తుండేది ఎవరు? ఆఫ్రికా దేశాలు, 54 దేశాలు. ఆక్సిజన్ లేకపోతే వాళ్ళు గ్రీన్ ట్యాక్స్ కట్టబడలే, వాళ్ళేం అడవులు పెంచాలా? ప్రపంచమంతా ఆక్సిజన్ వాళ్ళు ఇయ్యాలా? మీరేం వాళ్ళకి డబ్బులు ఇరా? అందువల్ల ఏంటంటే నేననే వ్యాలిడ్ పాయింట్ ఒలి గుర్తుపెట్టుకో, మెరుగైన సమాజం కోసం అంటే పక్కనోడిని ఇబ్బంది పెట్టడం కోసం కాదు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలా అనే భావనలో రావాలంటే
మేమే బాగుండాలన్నట్టు వ్యవహరిస్తోంది.
అమెరికా పెద్దన్న పాత్ర మేమే పోషించాలా. ఇప్పుడు ప్రపంచంలో నువ్వు బాగా చూసుకో, ఇప్పుడు జెలెన్స్కి మద్దతు ఇచ్చింది అమెరికా వాళ్ళే, వాడిని నాశనం చేశారా ఉక్రెయిన్ని? ఒకప్పుడు ఉక్రెయిన్ అంటే డాక్టర్లు ఫేమస్, గోధుమలకి ఫేమస్, వాడిని నాశనం చేసిండ్రా? అట్టే పాకిస్తాన్కి నీకెందుకురా భారతదేశం మీద తిరగబడరని వాడిని నాశనం చేసిర్రా? ఆఫ్ఘనిస్తాన్ పోయిర్రా, వాళ్ళ నాశనం చేసిర్రా? ఇప్పుడు బంగ్లాదేశ్లో చిచ్చు పెట్టిర్రా, బాగున్న బంగ్లాదేశ్లో ఇప్పుడు అది చుట్టుపక్కల శత్రువులు అయిపోయారా దానికి. అంటే ఒక పెద్ద దేశాన్ని దెబ్బ కొట్టాలంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. చిన్న దేశాలకు రెండు డబ్బులు ఎరేసేది, వాడిని పావుగా వాడుకునేది, అధ్యక్షులు బుట్టలో పడతారు. షేక్ హసీనా బ్రహ్మాండంగా ఉన్నది బంగ్లాదేశ్, వాడు ఒకటి చేతులు పెట్టిండ్రు. ఏ దేశాన్ని ఆ దేశం వాడు కాపాడుకుంటాడు కదా, ఎత్తుకు పై ఎత్తేసి. ఇప్పుడు ఏమైంది బంగ్లాదేశ్ పని అయిపోయింది, నాశనం చేసిండా? అంటే ఆలోచన చేసుకోవాలి. ఇప్పుడు మాల్దీవ్స్ ఉంది,
ఇప్పుడు నాకు ఒకటి అర్థం కావట్లేదు madhusudhana reddy గారు, ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఈ టఫ్ సిచ్యువేషన్ని ఎందుకు మన గవర్నమెంట్ మనకు అనుకూలంగా డీల్ చేయలేకపోతుంది?
ఖచ్చితంగా ఎదురుదాడి ఆరంభించాలి. ఎందుకంటే మన పౌరులు ఆడ చిక్కుకున్నారు, వాళ్ళని కాపాడే ప్రయత్నం చేయాలి. వాళ్ళని ఎలా కాపాడాలా? కాపాడాలని నేను చెప్పాను కదా సొల్యూషను. ఏం పెరిగి కట్టలు కట్టే పనే ఉంది, మాట్లాడండి అధ్యక్షుడితోటి. ఒరే బాబు, మా విద్యార్థులు ఉన్నారు, చదువుకుంటున్నారు, వాళ్ళ హాస్టల్లో ఉండడం ఖర్చు అవుతుంది, మానసికంగా పోతున్నారు, డబ్బు ప్రభుత్వం కట్టమంటున్నా నేను, మనకు పథకం ఉంది కదా, అయిపోయా. పిల్లలకు భరోసా ఇవ్వండి.
అర్థం కావట్లేదు. ట్రంప్ మోదీ మంచి దోస్తులు కదండి, ఎప్పటికీ సపోర్ట్ చేసుకుంటారు, ఇక్కడ వస్తూ ఉంటారు, హగ్ చేసుకుంటారు, ఈయన అక్కడికి పోతుంటాడు, హగ్ చేసుకుంటాడు. ఇంత మంచి రిలేషన్షిప్ ఉన్న నేపథ్యంలో ఇక మనకి ఏం కాదులే అని చెప్పి అక్కడ ఉన్న మనవాళ్ళు కూడా కొంత హ్యాపీ ఫీల్ అయ్యారు, మన ప్రభుత్వమే వచ్చిందని.
చట్టాలు వేరు, వ్యక్తిగత సామ్యం వేరు. మన ఇద్దరం బాగానే ఉంటాం అలాయి బలాయి, కానీ నీ మాట తీరు వేరు, నా మాట తీరు వేరు. అందువల్ల అలాగే ఆ దేశ చట్టాలు వేరు, వీళ్ళిద్దరు బాగానే ఉండొచ్చు, కానీ చట్టం ఏం చెప్తుంది, చట్టం ఎవడికి చుట్టం. అందువల్ల నేనంటుండేది ఏంటంటే విధానాలు అనేవి కరెక్ట్గా ఉండాలి. మనం మెడిసిన్స్ ఇస్తున్నాం, చాలా మెడికల్ ఇస్తున్నాం. కరోనా టైంలో కానీ మెడికల్ కింగ్ మేకర్లో భారతం రా మెటీరియల్ ఇస్తాం. మనం ఆపేస్తే అప్పుడు ఏం చేస్తాం? ఏదైనా సైకిల్ సిటీ వలి గారు గుర్తుపెట్టుకుని, జీవితం అనేది సైకిల్ సిటీ లాంటిది. ఏ ఒక్క దేశము దానికి దానికి సమృద్ధిగా ఉండజాలదు, ఒక దాని మీద ఇంకొకటి ఆధారపడి జీవించాల్సిందే. అందరికీ భారతదేశం మార్కెట్ మీద అంటే కన్నెందుకు చెప్పనా, ఇప్పుడు ఫుట్వేర్ టెక్నాలజీ ఉంటుంది వలి గారు, ముందు కొనేవాడు ఉండాలి కదా, తయారు చేసేవాడు ఉంటే కొనేవాడు ఎవడు? నాకు అది చెప్పు ఫస్ట్. ఒక టీవీ ఉంది, టీవీలు తయారు చేసినా సరే కొనేవాడు ఎవడు?
కొనే సామర్థ్యం మనకు ఉండాలి.
కాదు, కొనేవాడు ఉండాలి.
అదే
అంటే దేశం అంటే మనుషులై, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అన్నారు మనకు సామెత గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు భారతదేశంలో నాకు తెలిసి ఒక 150 కోట్ల జనాభా ఉంటారు. ఈ 150 కోట్ల జనాభాకి 300 కాళ్ళు ఉంటాయి. 300 కాళ్ళకి 600 కోట్లు చెప్పులు కావాలి. బూట్లు కొంటావా, స్లిప్పర్స్ కొంటావా, ఏ అన్నా కొనుక్కో నువ్వు. ఏడు బిజినెస్ ఉంది, మనుషులు లేని కాడ వ్యాపారం ఏముంటుంది? అది క్వాలిటీ పక్కన పెట్టండి. మొబైల్స్ ఉన్నాయి, ప్రతి వాడికి ఒక మొబైల్ ఉంటుంది. అంటే 150 కోట్ల మొబైల్ కావాలి. 150 కోట్ల మొబైళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ ఉందా ఇండియాలో? కెపాసిటీ అట్లా అన్నమాట.
లేదు.
టీవీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, పెన్స్, ఇప్పుడు పెన్నా ఉంటుంది, స్పెట్స్ ఉంటాయి, ఈ కళ్ళకు పెట్టుకునే రీడింగ్ గ్లాసెస్. అట్లా నీకు జనాభా ఉన్న ఏరియాలో వ్యాపారం ఉంటుంది, వస్తు ఉత్పత్తి కూడా తక్కువలో జరగద్ది. ఇవాళ టెస్లా వాడు ఇండియా మార్కెట్ మీద ఎందుకు పడ్డాడు? అమెరికాలో నువ్వు కొంటారన్యా కొనలేడు. ఉత్పత్తి సామర్థ్యం పెరిగినప్పుడు ప్రపంచమంతా వాడు కార్లు అమ్ముకోవాలి. విదేశీ ఉత్పత్తుల మీద విధించే సుంకాల వల్ల వాడు రాలేడు. అందువల్ల మేక్ ఇన్ ఇండియా వాళ్ళు కూడా అమెరికా వాళ్ళు మేక్ ఇన్ ఇండియా అంటారు. అందువల్ల ఆలోచన విధానాల్లో మార్పు రాకుండా, ప్రజల్ని చైతన్యవంతులు కాకుండా, ఏ దేశములైతే టెక్నాలజీని అడాప్ట్ చేసుకుంటాయో, ఏమంత పొడిచే యుద్ధాలు వస్తాయని ఇంత డబ్బు వేసి చేసుకుంటారు. మన డిఫెన్స్ని మనం డెవలప్ చేసుకోవాలి, మనం రీసెర్చ్ చేసి మనం ఇప్పుడు నాసాకి ధీటుగా ఇస్రోని తయారు చేసుకోవాలా ఒలి గారు? మీ అలా రైళ్లు తయారు చేసుకోవటంలే మనం రైళ్లు మన సొంతయే కదా తయారు చేసుకుంటున్నాం కదా. వాటికి ఏం అవసరం వచ్చి వచ్చింది? చైనాని బూచిగా చూపించి, రష్యాని బూచిగా చూపించి, వాడి పనికిరాని అన్ని మన మీద అంటగట్టి అన్ని కోట్లు పెట్టి కొనాల్సిన అవసరం ఏముంది? ఏం చేస్తాడు? ఎంతమందిని చంపుతాడు?
వల్ల కాదు. ఆలోచన చేసుకోండి. ఆర్థిక విధానాలు, వాణిజ్య విధానాలు, సరళీకృత ఆర్థిక విధానాలకు బలంగా ఉండాలి దేశం. అందువల్ల దేశం బలంగా ఉండాలంటే స్వయం సమృద్ధి సాధించాలి. స్వయం సమృద్ధి ఎప్పుడు చేసేసింది? రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్ మీద భారత ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు ఖర్చు పెట్టాల. ఏమన్నారు? దేనికి పెడతారు? ప్రీబీస్కి పెడతారు. నేను సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది కదా, ప్రీబీస్ మంచిది కాదు అని. మాలాంటి వాళ్ళు ఎప్పుడో చెప్తున్నాం, సంక్షేమం సంక్షోభానికి దారితీస్తుంది. సంక్షేమం ఉండాల్సింది 5: చదువు, విద్య, వైద్యం. ఈ రెండు పెట్టండి నాయన సంక్షేమం. తాగునీరు ఉచితంగా ఇవ్వండి, సాగునీరు ఉచితంగా ఇవ్వండి, వాడికి ఒక కొంప ఇవ్వండి, పని మాత్రం ప్రయత్నించండి అని మేము చెప్తున్నాం. సంక్షేమం ఎప్పుడు సంక్షోభానికి దారితీస్తుంది, అది శ్రేయోరాజ్య స్థాపన జరగదని మొట్టమొదటి నుంచి బతుకుంటున్నాం మేము.
అదే కష్టపడటం ఆపేస్తారు కదా,
ఖచ్చితంగా ఆపేశారు కదా ప్రీబీస్కి ఇచ్చేసి. అందువల్ల నేను అంటుండేది, ఆలోచన చేసుకొని పర్ఫెక్ట్గా కానీ బిల్డ్ చేసుకోగలిగితే ఎలా మతరహిత రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోవాలా, కులరహిత రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోవాలా. కులం, మతం ఈ రెండు భారతదేశాన్ని చిన్న భిన్నం చేస్తుండే. ఇలా నీకు చైనా తీసుకుంటే క్యాస్ట్ కాలం అనేది అవుపడదు నీకు, మతకాలం కూడా పెద్దగా ఉండదు. ఎవరి పైన వాళ్ళు చేసుకుంటారు భద్రంగా. నేషనాలిటీ we are, మనం భారతీయులం. ఆర్థిక ఎకనామికల్ బ్యాక్వర్డ్ స్థాయిని పెట్టుకొని వర్గీకరించుకోండి, సమసమాజ స్థాపన జరగద్ది. అప్పుడు మాత్రమే సబ్కా సాత్ సబ్కా వికాస్ జరగద్దని మాత్రం నేను చెప్పగలను.
చాలా మంచి పాయింట్స్ చెప్పారు madhusudhana reddy గారు. Thank you very much.
నమస్కారం.